ప్రొద్దున లేచి నేను కడు బొంకులు పలుకుచునుందు నోట నా వద్ద నిజంబులేదు పెరవారి సుఖంబు సహింపలేను నా బుద్ధి మహావికారపుది, భూమిని దుష్టగుణంబులందు నే పెద్ద దురాత్ముడను వినుమి పేరుగ ధర్మపురి నృకేసరి. భావం: ఓ ధర్మపురి నృకేసరి, పొద్దున లేచింది మొదలు నా నోటితో నేను ఎప్పుడూ అబద్ధాలు పలుకుతుంటాను. నా మాటల్లో ఒక నిజం కూడా ఉండదు. ఇతరులు సుఖంగా ఉన్నారంటే సహించలేను. నా బుద్ధి చాలా అసహ్యకరమైంది. ఈ లోకములో దుర్గుణాల విషయములో అందరికన్నా నేనే పెద్ద దురాత్ముడను, గొప్ప పేరు మోసిన దుర్గుణాత్ముడిని విను అంటూ పేరు మోసిన దుర్గుణాలు గల వ్యక్తినని చెబుతాడు శేషప్ప.